పిల్లలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటండి? కొంతమందికి పెళ్ళైన 10 సంవత్సరాల వరకు కూడా పిల్లలు ఉండరు. ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగిపోవడంతో ఐవీఎఫ్లు, సరోగసి ఇలా బోల్డ్ అనే ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో ఇలాంటి మెడికల్ ఫెసిలిటీ ఉన్నా సరే జనాల్లో మాత్రం ఇంత అవేర్నెస్ లేదు. పిల్లలు లేకపోతే లోకమంతా కాకులై పొడుస్తారు అన్న మాట పక్కనుంచితే, ఒకవేళ వీళ్ళకి చాలా ఆస్తుంటే ఇటు భార్య వైపు బంధువులు గాని భర్త వైపు బంధువులు గాని పండగ చేసుకుంటారు. ఎందుకంటే వీళ్ళకున్న ఆస్తిని అనుభవించడానికి తర్వాతి తరం అంటూ లేదు. వీళ్ళకి జరగరానిది ఏదైనా జరిగితే ఆస్తి మొత్తం మనకే వస్తుంది, మనలో ఎవరికో వస్తుంది అని వాటాలు కూడా వేసుకుంటారు. మరి వీళ్ళ అంచనాలన్నీ తారుమారయ్యే విధంగా వీళ్ళొక డెసిషన్ తీసుకున్నారు. ఆ డెసిషన్ తీసుకున్న తర్వాత వీళ్ళకి జరిగిన పరిణామాలేంటి, డబ్బుల కోసం బంధువులైనా సరే ఏమైనా చేయడానికి వెనకాడరు అని వీళ్ళకి జరిగిన ఇన్సిడెంట్ వల్ల క్లియర్గా తెలుస్తుంది. అసలు ఏం జరిగిందో అనే డీటెయిల్స్ అన్ని నేను క్లియర్గా వీడియోలో చెప్తాను. మీరు మాత్రం వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్స్ ని షేర్ చేసుకుంటున్నారు. Thank you so much అండి. మీరు షేర్ చేసుకునే ఇన్సిడెంట్స్ వల్లే ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అనే విషయాలన్నీ నాతో పాటు మన సబ్స్క్రైబర్స్ కూడా తెలుస్తున్నాయి. ఈ 1 వీక్ లోనే నాకు దాదాపు ఒక 10 మెంబర్స్ వాళ్ళ ఇన్సిడెంట్స్ ని షేర్ చేశారు. అందరివి చేస్తాను. మరి ఇంకెందుకు లేటు, వీడియోని స్టార్ట్ చేసేద్దామా? నా పేరు శ్రేయ, మా ఊరు హిందూపూర్. మా అమ్మా నాన్నలకేంటంటే పెళ్ళైన 10 సంవత్సరాలైనా సరే పిల్లలు లేరు. మా నాన్నకి బోధకాలుండేది. అలా అని మా నాన్నేం ఇంట్లో ఖాళీగా ఉండరు. నాన్న డ్వాక్రా గ్రూప్లకి యానిమేటర్గా పనిచేసేవాడు. పిల్లలు లేనందువల్ల మా అమ్మ నాన్న ఇద్దరు నన్ను అడాప్ట్ చేసుకున్నారు. నేనప్పుడు 3rd class చదువుతున్నాను. నేనేమో అప్పుడు స్కూల్కి వెళ్ళేదాన్ని, మా అమ్మ ఇంట్లోనే ఉండేది. ఇంత చిన్న వయసులో అయినా నాకు అన్ని గుర్తున్నాయా అంటే దానికి కారణం మా అమ్మా నాన్నలకు జరిగిన ఇన్సిడెంట్స్ అలాంటివి. మాకేంటంటే చాలా ఆస్తుండేది, మాకు ఆవులు కూడా ఉండేవి. అమ్మే వాటికి గడ్డి కోసుకొని వచ్చి గడ్డి వేసేది. మేమేంటంటే హిందూస్ అయినా చర్చికి వెళ్లే వాళ్ళం. ఎందుకంటే మా నాన్నకి కాలు బాగుండాలి అని. మా అమ్మతో ఎవరో చెప్పారు చర్చికి వెళ్ళండి మీ వారి కాలు నయమవుతుందని. అప్పటి నుంచి కూడా మేము చర్చికి వెళ్లే వాళ్ళం. ఒక రోజు ఏంటంటే అమ్మ చర్చికి వెళ్ళడానికి తలస్నానం చేసింది. ఆ రోజు కొత్త చీర కూడా కట్టుకుంది. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మిట్ట మధ్యాహ్నం పూట ఆవులకి మేత వేయడానికి వెళ్ళింది. మాకేంటంటే అక్కడ కొబ్బరి చెట్లు కూడా ఉంటాయి. అయితే అమ్మ ఆవులకి మేత వేస్తుండగా ఆ కొబ్బరి చెట్ల మీద ఎవరో ఒక మగ ఆత్మ చెట్టు మీద కూర్చొని అమ్మనే చూస్తూ నవ్వుతుందంట. ఎవరు నాకు ఇలా కనిపిస్తున్నారు అని చెప్పి సరిగ్గా గమనిస్తే ఆ ఆత్మ ఎవరో కాదు, మా ఇంటి దగ్గర చనిపోయిన అతనే. ఆయన చనిపోయినప్పుడు మా అమ్మ అతన్ని చూసి రావడానికి కూడా వెళ్ళింది. ఆ తర్వాత మళ్ళీ అతనే చెట్టు మీద కూర్చొని నవ్వడం చూసిన అమ్మ బాగా భయపడిపోయి పిచ్చి పట్టిన దానిలా అయిపోయింది. మా అమ్మ ఏంటంటే చాలా సన్నగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ ఆత్మని చూసిందో అప్పటి నుంచే మా అమ్మ ఎక్కువ ఫుడ్ తినేసేది. అది కూడా సరిపోక బయటికి వెళ్ళి అందరినీ అడిగేది ఫుడ్ పెట్టమని. ఇంకా మెల్లమెల్లగా మా అమ్మ బిహేవియర్లో అయితే చాలా చేంజెస్ వచ్చాయి. అది గమనించిన మా నాన్న అసలు ఏమైందే నీకు, ఎందుకలా ఉంటున్నావు అని అడిగితే, వాడు మన ఇంటి ముందే ఉన్నాడు, నన్ను చూసి నవ్వుతున్నాడు, అదిగో వాడక్కడే ఉన్నాడు అని చూపించేది. కానీ మాకు మాత్రం అక్కడ ఎవ్వరూ కనిపించేవారు కాదు, అమ్మకొక్కదానికే కనిపించేవాడు. అలా ఎక్కువ మోతాదులో ఫుడ్ తిని తిని మొదట్లో 40 kgs ఉన్నమ్మ ఇప్పుడు 60 kgs అయ్యింది. మా అమ్మ బిహేవియర్ని మా ఇంటి పక్కన వాళ్ళు చూసి మీ అమ్మకి దయ్యం పట్టినట్టుంది, ఎక్కడికైనా తీసుకువెళ్ళి చూపించండి అని చెప్పారు. మేమేంటంటే చర్చికి వెళ్తాం కదా, అందుకని పాస్టర్ గారిని మా ఇంటికే పిలిపించాము. పాస్టర్ గారు మా ఇంటికి వచ్చి ప్రేయర్ చేసి ఆ ప్రేయర్ ఆయిల్ని అమ్మకి పూసి ఏం కాదులే అని చెప్పి వెళ్ళిపోయారు. ప్రేయర్ చేసిన రోజైతే అమ్మ బానే ఉంది, బాగా నిద్రపోయింది. ఆ తర్వాత రోజు నుంచి అమ్మ సరిగ్గా నిద్రపోయేది కాదు. ఒక్కొక్కసారి అయితే తను నిద్రలో నుంచి లేచి బాగా భయపడుతూ గట్టి గట్టిగా అరిచేసేది. వాడు ఇక్కడే ఉన్నాడు, వాడు నన్ను చూసి నవ్వుతున్నాడు అని ఇలా చెప్తూ ఉండేది. అమ్మకి తగ్గకపోయేసరికి మా ఇంటి పక్కన వాళ్ళు ఒక పూజారి గారి నంబర్ ఇచ్చారు మాకు. ఇంక అమ్మని ఎలాగైనా సరే దాని బారి నుండి కాపాడుకోవాలని మేము క్రిస్టియన్ మతంలోకి కన్వర్ట్ అయినా సరే ఆ పూజారి గారి దగ్గరికి అమ్మని తీసుకొని వెళ్ళాలనుకున్నాము. ఆయన కూడా మా ఊరు సైడే, అక్కడ మా ఊళ్ళమ్మ తల్లి గుడి ఉండేది, ఆయన కూడా అక్కడ ఉండేవారు. ఆయన ఏంటంటే ఆదివారం ఆదివారం చూస్తారనమాట. మాకు తెలియక అమ్మని మేము గురువారం రోజు ఆయన దగ్గరికి తీసుకొని వెళ్ళాము. ఆయన ఏంటంటే మా అమ్మని చూసి ఈ రోజు కుదరదు, మీరు ఆదివారం తీసుకురమ్మని చెప్పారు. సరే అని ఇంటికి వచ్చేసాము. ఆదివారం వచ్చేసింది. అక్కడికి తీసుకొని వెళ్దాం అనుకునే లోపే అమ్మ లోపలున్న ఆత్మకి తెలిసిపోయి అమ్మేమో లోపలే కూర్చొని అసలు బయటికే రావడం లేదు. అందరు వచ్చి చెప్పినా సరే బయటికి రావట్లేదు. ఇంకా బలవంతంగా అమ్మను పట్టుకొని ఆటోలో ఎక్కించుకొని అక్కడికి తీసుకొని వెళ్ళాము. ఆయన మమ్మని చూడగానే మీ అమ్మకి చేతబడి చేశారు, మీ ఇంటి దగ్గర ఒకతను ఉరి వేసుకొని చనిపోయాడు కదా, ఆ ఆత్మనే మీ భార్య మీదకి పంపించారు అని మా నాన్నతో చెప్పారు. దానికి మా నాన్న ఆ చేతబడి చేస్తుంది ఎవరో తెలుసుకోవచ్చా అని ఆ పూజారి గారిని అడిగితే అది ఎవరో కాదు మీ బంధువులే అని చెప్పారు. అసలు వాళ్ళెవరో, ఎందుకు మా అమ్మకు అలా చేపించారో ఆ విషయాలన్నీ నేను మీకు తర్వాత చెప్తాను. ఇంకా ఆయన నిమ్మకాయలు మా అమ్మ నెత్తి మీద నుంచి కోసి ఒక నల్ల కోడిని కూడా తెప్పించి దాంతో అమ్మకి దిష్టి తీసేసి ఇంటికి తీసుకొని వెళ్ళమన్నారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అమ్మకి స్నానం చేయించి మళ్ళీ ఒక నల్ల కోడితో అమ్మకి దిష్టి తీసేసి మూడు దారులు కలిసే చోటు ఉంటుంది కదా, అక్కడికి తీసుకువెళ్ళి ఆ నల్ల కోడి మెడ విరిచేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి అని చెప్పారు. మేము ఆ పూజారి గారు చెప్పినట్టే చేశాము. ఆ తర్వాత అమ్మకి తగ్గిపోయింది. ఒక సంవత్సరం వరకు కూడా అమ్మ బానే ఉంది. ఇంతకీ మా అమ్మకి చేతబడి చేసింది ఎవరో కాదు, తన సొంత తమ్ముడే. అమ్మ వాళ్ళు మొత్తం ముగ్గురు. ఫస్ట్ మా పెద్దమ్మ, తర్వాత మా అమ్మ, తర్వాత మా మామయ్య.
మా మామయ్యకి మా అమ్మ వాళ్ళ అక్క కూతుర్నే ఇచ్చి పెళ్లి చేశారు. మా మామయ్యకి మా అత్తయ్యకి ఇద్దరికి కూడా నన్ను అడాప్ట్ చేసుకున్నారు అని మా అమ్మ మీద చాలా కోపంగా ఉండేవారు. ఎందుకంటే మాకు ఆస్తి ఉంది అని చెప్పాను కదా, ఎవ్వరూ లేకపోతే అంటే పిల్లలు ఎవ్వరూ లేకపోతే ఆస్తి మొత్తం కూడా వాళ్ళకే వస్తుంది అని వాళ్ళ ప్లాన్ మొత్తం కూడా పాడైంది అని చెప్పి మా మీద కోపంగా ఉండేవాళ్ళు. వాళ్ళు నాతో సరిగ్గా కూడా మాట్లాడేవారు కాదు. ఆ పూజారి గారు ఏం చెప్పారంటే, మీ తమ్ముడు అతని భార్య ఇద్దరూ కలిసి మీరు బాగుపడుతున్నారు అని, మీరు చనిపోతే ఆస్తి వాళ్ళకే వస్తుందని మీ మీద చేతబడి చేయించారు అని చెప్పారు. సొంత తమ్ముడే అలా చేయించాడు అని తెలిసి అమ్మ వాళ్ళని బాగా తిట్టింది. దాంతో వాళ్ళు నటించారు, అసలు నాకేం పనక్క, నేనెందుకు నీ మీద అలా చేయిస్తాను అని. కానీ అమ్మ మాత్రం వాళ్ళని నమ్మలేదు. అప్పటి నుంచి కూడా అమ్మ వాళ్ళతో మాట్లాడడం మానేసింది. ఎప్పుడైతే అమ్మ వాళ్ళని అడిగిందో అప్పుడు వాళ్ళకి తెలిసిపోయింది అమ్మకి నయమైపోయింది అని. మా నాన్నకి మొత్తం ఇద్దరు చెల్లెళ్ళు, అందులో ఒక చెల్లి కూతురు మెచ్యూర్ ఫంక్షన్ ఉంటే అమ్మ నాన్న నేను మేము ముగ్గురం కూడా ఆ ఫంక్షన్ కి వెళ్ళాము. అక్కడికి మా మామయ్య వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళేం చేశారంటే అమ్మ తినే అన్నంలో మందు కలిపి పెట్టారు. వాళ్ళు ఆ మందు కలిపిన విషయం కూడా మాకు తెలియదు. అప్పటి నుంచి కూడా అమ్మకి ఆస్తమాలా వచ్చేది, కాళ్ళు చేతులు ఉబ్బడం ఇలా జరుగుతూ ఉండేది. మేమేమనుకున్నామంటే ఆస్తమా వల్ల ఇలా జరుగుతుందేమో అనుకున్నాము. మా అమ్మ వాళ్ళ తమ్ముడు అంటే మా మామయ్య మేముండే పక్క వీధిలోనే ఉండేవారు. మా ఇంటి పక్కన వాళ్ళు ఏంటంటే మా అమ్మకి బాగోలేకపోవడం ఇదంతా చూస్తున్నారు కదా, వాళ్ళు వెళ్ళి మా మామయ్యతో, మీ అక్క వాళ్ళు అన్ని కష్టాల్లో ఉంటే మీరు అసలు పట్టించుకోరేంటి, వాళ్ళ పిల్లేమో చాలా చిన్న పిల్ల, ఇంట్లో పని చేయడం కూడా చేత కాదు, మీ బావ చూస్తే ఏమో లెగవలేడు, కొన్ని రోజులు అక్కడికి వెళ్ళి ఉండొచ్చుగా అని అంటే వాళ్ళేం చెప్పారంటే, తెచ్చుకున్నారుగా ఒక అమ్మాయిని, చూస్తుందిలే ఆ పిల్లే, వాళ్ళు ఎవరిని తెచ్చుకోకుండా ఆ ఇల్లు మాకు రాసిస్తే మేమే చూసేవాళ్ళం, అన్ని వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళని చూసి చక్కగా పంపించే వాళ్ళం, ఇప్పుడు మాకేం పని అని చాలా తేలిగ్గా మాట్లాడారంట. మా మామయ్య వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి మా అమ్మ ఎంత సహాయం చేసిందో అది కూడా మర్చిపోయారు. 1,00,000 రూపాయల వరకు డబ్బులు ఇచ్చింది మా అమ్మ వాళ్ళకి. వాళ్ళకి మేము ఇంత సహాయం చేసినా అన్ని మర్చిపోయి మమ్మల్ని ఇలా చేశారు. అమ్మకైతే కాళ్ళు చేతులు వాపు వస్తూనే ఉండేది. సరే తనకి ఆస్తమా వల్ల అలా అవుతుందేమో అని మేము దాదాపు ఒక 5 సంవత్సరాల వరకు మమ్మని పట్టించుకోలేదు. చిన్నపిల్లనైనా సరే ఇంకా ఇంట్లో నేనే అన్ని పనులు చేసుకునేదాన్ని. 5 సంవత్సరాల తర్వాత మా అమ్మ హెల్త్ బాగా పాడవడంతో ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. దాదాపు ఒక 3 నెలల వరకు కూడా అమ్మ హాస్పిటల్లోనే ఉంది. హాస్పిటల్లో నేను మా అమ్మ పక్కనే ఉండేదాన్ని. అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే మా అమ్మ మొహం వాపు కొంచెం తగ్గింది. సరే నయమైందిలే అనుకుని మా అమ్మని ఇంటికి తీసుకొచ్చాము. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మొదలు కాళ్ళు చేతులు ఉబ్బడం, అస్సలు నిద్రపోకపోవడం ఇలా చేస్తూ ఉండేది. మా ఊరిలో ఏంటంటే ఒక ముసలావిడ ఉంటుంది. ఆ రోజు ఆవిడ మా ఇంటి దగ్గరికి ఏదో పనుండి వచ్చింది. ఆవిడేంటంటే ఎవరికైనా మందు పెడితే వాళ్ళ మొహం చూసే చెప్పేసేది, మందు పెట్టారా లేదా, మందు పెట్టి ఎన్ని రోజులైంది అని కూడా చెప్పేది. ఆవిడ మా ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ మొహం చూసి ఎవరు ఈవిడికి మందు పెట్టారు అని చెప్పింది. మందు పెట్టి కూడా 5 సంవత్సరాలు అవుతుంది అని చెప్పింది. ఆవిడకి ఏంటంటే అలా చెప్తుందంతే, తీయడం మాత్రం రాదు. అందుకని మేము ముందు పోయిన పూజారి దగ్గరికి పోయాము. ఆయన ఏంటంటే తమలపాకులో యాలాక బుడ్లు ఇంకా ఏదో పౌడర్ వేసి ఇది నమలండి, తగ్గకపోతే మళ్ళీ చూద్దాము అన్నారు. ఆ తమలపాకుల్ని నమిలిన తర్వాత కూడా అమ్మకైతే తగ్గలేదు. ఎందుకంటే అప్పటికే అమ్మకి మందు పెట్టి చాలా సంవత్సరాలు అయింది కదా. మళ్ళీ ఆ పూజారి గారి దగ్గరికి వెళ్తే ఆయన మాకు పెనుగొండ దగ్గర ఇలాంటి వాటికి చూస్తారు. వాళ్ళు ఏంటంటే కొన్ని మాత్రలు ఇస్తారు, అది తింటే ఆ మందు పెట్టింది మొత్తం బయటకు వచ్చేస్తుంది వాంతుల రూపంలో అని చెప్తే అమ్మని అక్కడికి తీసుకొని వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొన్ని మాత్రలు ఇచ్చారు. అవేంటంటే నీళ్లతో వేసుకోకూడదు, ఒట్టివే అలా వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత అమ్మకి వాంతులు అయ్యాయి, మందు మొత్తం పోయింది. కొన్ని రోజుల తర్వాత అమ్మకి నయమైపోయింది. ఆ తర్వాత మా అమ్మ ఏం చేసిందంటే మా మేనత్తకి చెప్పింది, నాకెవరో ఇలా మందు పెట్టారు, ఇప్పుడు నాకైతే బానే ఉంది, తగ్గిపోయింది అని. అమ్మకి తెలియక మా మేనత్తకి చెప్పేసింది. మా మేనత్తకు కూడా తెలియదు మా మామయ్య వాళ్ళు మందు పెట్టారని. మా మేనత్త ఏమో వాళ్ళకి చెప్పేసింది. ఇప్పుడు తనకి నయమైందంట, తను బానే ఉంది అని చెప్పడంతో వాళ్ళేం చేశారంటే, మనం నార్మల్గా కట్టుకునే చీరలుంటాయి కదా, ఎవరైతే మందు పెడతారో వాళ్ళు ఆ చీరని తిరగదిప్పి కట్టుకుంటే ఆ చీర ఏంటంటే తిరగదిప్పి కట్టుకున్న ఒకేలాగా ఉంటుందంట. దాన్ని మా మామయ్య వాళ్ళ ఆవిడ తిరగదిప్పి కట్టేసుకుంది. అలా చేస్తే ఏంటంటే వీళ్ళు ఎవరికైతే మందు పెట్టారో అది ఇంకా తీయడానికే ఉండదంట. అక్కడితో ఆగకుండా వాళ్ళు మళ్ళీ మా నాన్న మీద కూడా చేతబడి చేయించారు. అసలు వాళ్ళ ఇంట్లో పెద్ద దిక్కు అనేదే లేకుండా చేద్దాము అని ఈసారి నాన్న మీదకి 2 ఆత్మల్ని పంపించారు. ఒక మగ ఆత్మని, ఒక ఆడాత్మని. మా నాన్న ఏంటంటే బోధకాలున్నా సరే కాస్త లేచి అటు ఇటు తిరిగేవారు. కానీ చేతబడి చేసిన తర్వాత అన్ని మంచం మీదనే. ఇదిలా ఉంటే 2022వ సంవత్సరంలో మా అమ్మ చనిపోయింది. వాళ్ళు పెట్టిన మందు ఎక్కువయ్యి అందులోనూ ఆస్తమా కూడా ఎక్కువయ్యి ఊపిరాడక చనిపోయారు. మా అమ్మ చూస్తేనేమో చనిపోయింది, మా నాన్న చూస్తేనేమో మంచం మీద నుంచి లెగవడమే లేదు. అందుకని నేను ఇంకా 5th క్లాస్లోనే స్కూల్కి వెళ్ళడం ఆపేశాను. ఎందుకంటే మా నాన్నని చూసుకోవడానికి ఎవ్వరూ లేరు కదా. మా నాన్నకి మొత్తం 2 చెల్లెళ్ళు అని చెప్పాను కదా, ఒక చెల్లి మాత్రం మా ఇంటికి దగ్గరలోనే ఉండేది. ఆమె మాకు ఫుడ్ మొత్తం వండి పంపించేది. ఇంట్లో పని చేయడం, నాన్నని చూసుకోవడం ఇదే నా పని. ఒక రోజు ఏమైందంటే మా నాన్న నిద్రపోతున్నప్పుడు రాత్రి ఎవరో మా నాన్న చెవి దగ్గరకు వచ్చి నువ్వు చచ్చిపో చచ్చిపో అని చెప్పేవాళ్ళంట. ఈ విషయాలేవి కూడా నాకు తెలీదు. నాన్న నాతో ఏం చెప్పేవాడు కాదు, ఎందుకంటే నేను చిన్నపిల్లని భయపడతాను అని చెప్పి. అసలు ఆ టైంలో మాకేమీ తెలీదు, నాన్న మీద కూడా చేతబడి చేయించారు అని. మేమేమనుకున్నామంటే తనకి కాలు బాగోలేదు కదా, నొప్పి ఎక్కువ అవ్వడం వల్ల మా నాన్న మంచం మీద నుంచి లెగవలేకపోతున్నాడేమో అని అనుకునేదాన్ని. ఒక రోజు ఏంటంటే మా నాన్నకి ఒంట్లో బాగుండడం లేదు, చూద్దామని చెప్పి మా ఇంటికి మా తాతయ్య వచ్చారు. తాతయ్య అంటే అమ్మ వాళ్ళ నాన్న అనమాట, సొంత నాన్న కాదు, పెదనాన్న. ఇంకా ఆయన వచ్చినప్పుడు మా నాన్న ఆయనతో, నాకు రాత్రైతే చాలు ఇలా ఇలా జరుగుతుంది, ఎవరో నా చెవి దగ్గరకు వచ్చి నన్ను చచ్చిపో చచ్చిపో అని చెప్తున్నారు అని ఇలా చెప్పారు. మా నాన్న తాతయ్యతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలన్నీ అప్పుడు నేను విన్నాను. సో అలా తెలిసింది నాకు. అప్పుడు మా తాతయ్య ఏమో నాన్నతో, అంతకుముందు మీ ఆవిడికి కూడా చేతబడి చేయించారు కదా, నీకు అలాగే చేయించారేమో అని నా అనుమానం, ఎందుకైనా మంచిది ఒకసారి మనం పూజారి గారి దగ్గరికి వెళ్ళొద్దాము అన్నారు. అప్పుడు మా నాన్నేమో, నేను మంచం మీద నుంచి అస్సలు లెగవలేకపోతున్నాను, తను చూస్తే చిన్నపిల్ల, ఎలా వెళ్దాము అన్నారు. అప్పుడు మా తాతయ్య ఏమో, సరే నేనే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో అన్ని విషయాలు మాట్లాడి ఆయన్ని ఇక్కడికి తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళారు. ఆయన్ని మా ఇంటికి తీసుకొచ్చారు. మా ఇంటికి వచ్చిన తర్వాత మా నాన్న మొహం చూసి, మీ ఆవిడ మీద చేసిన వాళ్లే నీకు కూడా చేతబడి చేశారు, నీకు ఇంకా ఎక్కువ చేపించారు అని చెప్పారు. అప్పుడు మా తాతయ్య ఏమో ఆయనతో, ఎన్ని సంవత్సరాలు అయ్యిందండి చేతబడి చేయించి అని అడిగితే అప్పుడు ఆయన 2 సంవత్సరాలు అయ్యింది అని చెప్పారు. కావాలంటే మీ ఇంటి వెనకాలే కొబ్బరి చెట్ల దగ్గర మీ నాన్న తల వెంట్రుకలు, బట్టలు అన్ని పూడ్చిపెట్టుంటాయి అని చెప్పారు. కావాలంటే అక్కడ తవ్వి చూడండి అన్నారు. నేనైతే చూడలేదు. మా తాతయ్య వెళ్ళి తవ్వి చూస్తే నిజంగానే అక్కడ ఉన్నాయి. అవి మా ఇంట్లోకి ఎలా వచ్చాయంటే, మా మామయ్య వాళ్ళకి ఒక అబ్బాయి ఉండేవాడు. తనప్పుడు 6th class చదువుతూ ఉండేవాడు. వాళ్ళు మాతో మాట్లాడకపోయినా తను మాత్రం మాతో బాగానే మాట్లాడేవాడు. అప్పుడప్పుడు తను మా ఇంటికి కూడా వచ్చి వెళ్తూ ఉండేవాడు. మేము కూడా చిన్న పిల్లాడుగా అని ఏమీ అనేవాళ్ళం కాదు. వాళ్ళ నాన్న వాళ్ళు మంత్రించిన నిమ్మకాయని తనకిచ్చి మా ఇంట్లో వేసి రమ్మని చెప్పారంట. తను కూడా అలానే వాళ్ళు చెప్పినట్టు మా ఇంట్లో వేసేవాడంట. ఇదంతా కూడా మాకు ఆ పూజారి గారే చెప్పారు. ఇంకా పూజారి గారే సరే నేను నయం చేస్తాను అని పూజకి కావాల్సినవన్నీ చెప్పారు. అవేంటంటే ఒక నల్లని కోడి, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, తెల్ల నువ్వులు, నల్లని కుండ, ఇంకా ఏవేవో చెప్పారు. అవన్నీ కూడా సరిగ్గా నాకు గుర్తులేవు. వీటన్నిటినీ కూడా మా తాతయ్యే తీసుకొచ్చారు. ఆ తర్వాత ఆ పూజారి గారు మా ఇంట్లోనే ఒక పెద్ద ముగ్గు వేసి మా నాన్నని ఆ ముగ్గు మధ్యలో కూర్చోబెట్టి మంత్రాలు చదువుతూ పూజ స్టార్ట్ చేశారు. ఆయన పూజ స్టార్ట్ చేసింది అర్ధరాత్రి 12ంటికి. ఇంకా ఇంట్లో నేను చిన్నపిల్లను ఉండకూడదు అని చెప్పి మా నాన్న వాళ్ళ చెల్లింటికి పంపించేశారు నన్ను. ఇప్పుడు నేను మీతో చెప్తున్నవన్నీ కూడా మా తాతయ్య నాతో చెప్పినవే. ఆ తర్వాత నిమ్మకాయతో మా నాన్నకి దిష్టి తీసేసి చెప్పు ఎవరు పంపారు అని అడిగారు. అదేమో అస్సలు చెప్పట్లేదు. ఆయన ఎంత అడిగినా సరే చెప్పట్లేదు. అప్పుడు ఆయన మా నాన్న కళ్ళల్లో కారప్పొడి కొట్టేసరికి ఆడాత్మ మాట్లాడడం మొదలుపెట్టింది. నా పేరు ప్రమీల, మాది హైదరాబాద్, మాది లవ్ మ్యారేజ్. కానీ మా ఆయనకి నా మీద అనుమానం ఎక్కువ. అలా మా ఇద్దరి మధ్యలో కూడా గొడవలు మొదలయ్యాయి. ఒకరోజు ఆ గొడవల్లోనే మా ఆయన నన్ను చంపేసి నేనే ఉరివేసుకొని చనిపోయేలా తను క్రియేట్ చేశాడు. అందరూ కూడా తనే ఉరివేసుకొని చనిపోయింది అని నమ్మారు.
నాకు ఇద్దరు పిల్లలు, నేను చనిపోయిన తర్వాత నాకు చేతబడి రూపంలో నా ఆత్మను ఇక్కడికి పిలిపించి ఈ ఇంటికి పంపించారు, ఇతన్ని చంపేయమని అని చెప్పింది. సరే అయితే ఇతన్ని వదిలేసి వెళ్ళిపో అని ఆ పూజారి గారు అడిగితే, సరే అయితే నా బిడ్డల్ని పిలిపించండి, నేను వాళ్ళని చూసి వెళ్ళిపోతాను అని ఆడాత్మ చెప్పింది. ఇంకా ఆత్మను అడిగి అడ్రస్ కనుక్కొని మా నాన్న వాళ్ళ చెల్లెల కొడుకుని అప్పటికప్పుడు ఆ పిల్లల్ని తీసుకురమ్మని అక్కడికి పంపించారు. అక్కడికి వెళ్తే ఏమో ఆ పిల్లల్ని వాళ్ళ అమ్మమ్మ తాతయ్య తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పారు. ఇంకా ఆత్మను అడిగే వాళ్ళ నెంబర్ కనుక్కొని మా తాతయ్య అక్కడికి ఫోన్ చేశారు. వాళ్ళేమో పిల్లలిద్దరూ ఇక్కడ లేరయ్యా, వాళ్ళ మేనమామ వాళ్ళిద్దరిని హాస్టల్లో వేసి చదివిస్తున్నాడు, వాళ్ళ ఊర్లోనే వాళ్ళ హాస్టల్ కూడా అని చెప్పేసరికి మా తాతయ్య ఇంక ఇలా ఇలా జరిగింది, మీ అమ్మాయి పిల్లల్ని చూడాలి అంటుంది అని మొత్తం చెప్పేసరికి ఇంకా వాళ్ళు ఆ పిల్లలున్న హాస్టల్ వార్డెన్ నెంబర్ ఇచ్చారు, వాళ్ళ మేనమామది కూడా ఇచ్చారు. ఇంకా మేము ఆయనకి కాల్ చేసి చెప్తే ఆయనే పిల్లల్ని తీసుకొని ఆ మరుసటి రోజు వచ్చారు మా ఇంటికి. వాళ్ళిద్దరు ఏంటంటే ఒక పాప బాబు ఇద్దరు కూడా ఒకే హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారంట. ఇంకా ఆత్మ ఆ పిల్లల్ని చూసి వాళ్ళిద్దరితో కాసేపు మాట్లాడి సరే నేను ఇంకా వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకో ఆత్మ మిగులుంది మా నాన్న బాడీలో. ఆ ఆత్మ అయితే అసలు ఏమీ చెప్పడం లేదు, వెళ్ళడం లేదు కూడా. ఇంకా పూజారి గారే మా నాన్న చేతి బొటన వేలుని గట్టిగా అదిమి పట్టుకొని చెప్పు, నువ్వెవరో చెప్పు అన్నాడు. అలా వేలు అదిమి పట్టుకుంటే ఆత్మలు బయటికెక్కడికి పారిపోవంట. అయినా సరే ఆ మగ ఆత్మ ఏమీ మాట్లాడకపోయేసరికి ఇంకా కొరడా తీసుకొని కొట్టారు. ఆయన కొట్టిన దెబ్బలకి తట్టుకోలేక మగ ఆత్మ నేను చెప్తాను వద్దు కొట్టద్దు అని చెప్పిందంట. నా పేరు శివ అని, మరెందుకు ఇంతసేపు నువ్వు మాట్లాడలేదు అంటే నన్ను ఈయన్ని చంపి తీసుకురమ్మని చెప్పారు, నేను పోను అంటున్నాడంట. అసలు నువ్వు ఎలా చనిపోయావు చెప్పు అని అడిగితే మాది పరిగి, నన్ను కూడా మా ఊరిలో ఎవరో నా మీద చేతబడి ప్రయోగం చేసి చంపేశారు, నా జీవితాన్ని పూర్తిగా అనుభవించక ముందే నన్ను చంపేశారు, నా ఆత్మకి శాంతి కలగక నాకెవరు అలా చేపించారో కూడా నాకు తెలీదు, అసలు ఎవరిదంతా చేపించారో అని తెలుసుకోవాలని అలా అలా తిరుగుతూ ఉన్నప్పుడు వీళ్లే చేతబడి చేసి నా ఆత్మను ఈయన్ని చంపమని ఇక్కడికి పంపించారు అని చెప్పాడు. సరే అయితే నాదేం లేదు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ ఆత్మ కూడా వెళ్ళిపోయిన తర్వాత పూజారి గారు మా నాన్నకి స్నానం చేయించమన్నారు. స్నానం చేయించిన తర్వాత మా నాన్నకి ఒక కొబ్బరికాయతో దిష్టి తీసి అది ఎవ్వరూ లేని చోట కొట్టమని చెప్పారు. ఆ తర్వాత పూజారి గారు మా నాన్నకి ఒక తాయెత్తును కట్టారు. ఇంకేం లేదులే, అంతా బాగైపోయింది, ఆత్మలు వెళ్ళిపోయాయి అని చెప్పారు. మేము ఆ పూజారి గారికి కొంత అమౌంట్ని ఇచ్చి పంపించాము. ఇంకా మా నాన్నకి బాగైపోయింది. మా నాన్నకి బాగైన దగ్గర నుంచి నేను స్కూల్కి వెళ్ళేదాన్ని. నేనేంటంటే పొద్దున్నే స్కూల్కి వెళ్తాను కదా, మా ఇంటి పక్కనే మా నాన్న ఇంకో చెల్లి ఉంది అని చెప్పాను కదా, ఆవిడే నాకు బాక్స్ పెట్టిచ్చేసేది. ఆ తర్వాత తనే మా ఇంటికి కూడా మా నాన్నకి భోజనం తెచ్చిచ్చేది. ఇదే ప్రతిరోజు జరుగుతూ ఉండగా మా నాన్నకి బాగైపోయిన విషయం మా మామయ్యకి అత్తయ్యకి తెలిసి మళ్ళీ వీళ్ళిద్దరు ఏం చేశారంటే మా నాన్నింటికి భోజనం తెచ్చిస్తుంది కదా వాళ్ళింటికి వెళ్ళారు. ఆమెతో మంచిగా మాట్లాడుతున్నట్టు మాట్లాడి ఆమెకే తెలియకుండా మా నాన్న తినే భోజనంలో నల్ల మందుని కలిపారు. ఈ విషయం మా నాన్న వాళ్ళ చెల్లికి కూడా తెలియదు, వీళ్ళు ఇంత పని చేస్తారు అని. ఆవిడికి తెలియక అదే భోజనాన్ని మా నాన్నకి తీసుకొచ్చి పెట్టింది. మా నాన్న ప్రతిరోజులాగే దాన్ని తినేశాడు. అది తిన్న తర్వాత మా నాన్నకి సివియర్గా హెల్త్ ఇష్యూస్ రావడం మొదలయ్యాయి. సేమ్ మా అమ్మకి ఎలా జరిగిందో మా నాన్నకు కూడా అలానే అవుతూ ఉండేది. మా నాన్నకి ఏంటంటే షుగర్ ఉంది. ఆ నల్ల మందు తిన్న తర్వాత నాన్నకి ఆస్తమాలా వచ్చేసింది. ఇంకా ఊపిరి ఆడకుండా ఉండడం, అది కాస్త ఎక్కువయ్యి ఇంకా మిషన్తో గాలి పీల్చుకునేవాడు. ఆ మిషన్లు కూడా మా నాన్నకి నేనే పెట్టేదాన్ని. నేను ఇంకా మా తాతయ్యకి ఫోన్ చేసి చెప్పాను, నాన్నకి ఇలా ఇలా అవుతుంది అని. తాతయ్య ఏమో సరేనమ్మా నేను రేపు పొద్దున్నే అక్కడికి వస్తాను అని చెప్పారు. ఆ మరుసటి రోజు పొద్దున్నే మా తాతయ్య ఇంటికి వచ్చి మా నాన్నని చూసి అసలు షాక్ అయిపోయాడు. మా నాన్న ఏంటంటే అంతకుముందు 80 kgs ఉండేవాడు. ఆ మందు పెట్టిన తర్వాత మా నాన్న 40 kgsకి వచ్చేసారు. అసలు ఏం తిన్నా వామిట్ చేసేసేవాడు. మొహం మొత్తం కూడా ఉబ్బిపోయింది. ఇంకా మా తాతయ్యే పాస్టర్ గారిని ఇంటికి తీసుకొని వచ్చారు. ఆయన ఆ రోజంతా మా ఇంట్లోనే ఉండి ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసిన రోజు మా నాన్న బానే ఉన్నారు. ప్రేయర్ ఆయిల్ కూడా ఇచ్చారు. మా నాన్న పడుకునేటప్పుడు దాన్ని రాయమని. రోజు రాత్రి నేనే మా నాన్నకి ప్రేయర్ ఆయిల్ రాసేదాన్ని. అలా ఒక 3 months వరకు మా నాన్న అయితే బానే ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి. మా నాన్నకి మొత్తం ఇద్దరు చెల్లెళ్ళు అని చెప్పాను కదా, ఇంకా రెండవ చెల్లి కొడుక్కే నన్ను ఇచ్చి పెళ్లి చేయాలి అని మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే అనుకున్నారు. మా అమ్మ చనిపోకముందే వీళ్ళందరూ అనుకున్నారు. మాకు కూడా ఇష్టమే, సరే పెద్దయ్యాక చేసుకుందాంలే అని. ఇంకా నాన్న హెల్త్ పాడవ్వడంతో మా నాన్నని చూడ్డానికి వాళ్ళ రెండవ చెల్లి ఊరు నుంచి మా ఇంటికి వచ్చింది. ఇంకా ఆవిడ్ని చూసిన తర్వాత మా ఇంటి పక్కన వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళ నాన్న కూడా చనిపోయే స్టేజ్ లో ఉన్నాడు, చనిపోతే ఈ పిల్ల ఒంటరిదైపోతుంది, ఎటు నీ కొడుక్కి చేసుకోవాలనుకున్నారు కదా ఈ పిల్లని, ఆయన బతుకున్నప్పుడే ఆయనతో మాట్లాడి ఈ పిల్లని పెళ్లి చేసుకుని అక్కడికి తీసుకువెళ్ళిపోండి అని చెప్పారు. ఇంకా ఆమె ఆ మాటలకి ఏమనుకుందో ఏమో మా ఇంటికి వచ్చి, అన్నయ్య ఇలా పిల్లని చేసుకుందాం అనుకున్నాం కదా, ఆ పెళ్ళేదో ఇప్పుడే చేసేద్దాం వాళ్ళకి అని చెప్తే మా నాన్నేమో అసలు అది చిన్న పిల్ల అలా ఎలా చేస్తారు అంటే, మరి నీకు ఏదైనా అయితే తనని ఎవరు చూస్తారు, తను ఒంటరిదైపోతుంది కదా, పోనీ పెళ్లి కాకుండా ఆ పిల్లని ఇప్పుడే మా ఇంటికి తీసుకొని వెళ్ళానే అనుకో, ఇరుగు పొరుగు వాళ్ళు నానా రకాలుగా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటారు, అందులోనూ ఆడపిల్ల అలా పరాయింట్లో ఉండడం మంచిది కాదు, ఆ పెళ్ళేదో ఇప్పుడే చేస్తే నేను తనని కోడలుగా నా ఇంటికి తీసుకువెళ్ళి మంచిగా చూసుకుంటాను అని మా నాన్నని ఎలా అయినా సరే ఒప్పించి నాకు చిన్నప్పుడే పెళ్లి చేశారు. పెళ్ళే అయ్యింది. మా పెళ్ళైన తర్వాత కూడా నేను నాన్న దగ్గరే ఉన్నాను, నాన్నని చూసుకుంటూ. మా పెళ్ళైన 3 రోజులకే మా నాన్న చనిపోయారు. మా నాన్నగారి కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేను అక్కడ ఉండకూడదని చెప్పి నన్ను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపించేశారు. మా అత్త వాళ్ళ ఇంట్లో నేను పడుకున్నప్పుడు ఒక రోజు రాత్రి మా నాన్న కలలో కనిపించి, నేను చనిపోలేదమ్మా, నన్ను చంపేశారు. ఎవరు నాన్న అని అడిగితే, మనకి అత్త రోజు భోజనం తెచ్చేది కదా, ఆ భోజనంలో అత్తకే తెలియకుండా మామయ్య వాళ్ళు మందు కలిపి పెట్టారు, అది తెలియక నేను తినేశాను, దానివల్లే నేను చనిపోయాను. నువ్వు మన ఊరికి ఎప్పుడు వెళ్ళకమ్మా, వాళ్ళు నిన్ను కూడా బతకనివ్వరు, డబ్బుల కోసం వాళ్ళు ఏవైనా చేసే రకాలు, నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి వెళ్ళిపోయారు. సొంత బంధువులే డబ్బుల కోసం అని చెప్పి ఆస్తి వస్తుందని చెప్పి నా నుంచి మా అమ్మ నాన్నని దూరం చేశారు. దీనివల్ల వాళ్ళకి కలిగిన లాభం ఏంటో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా నష్టపోయాను. అమ్మా నాన్న లేని నాకు ఆ దేవుడు అమ్మా నాన్నల్ని ఇచ్చాడు అనుకునే లోపే వాళ్ళు నన్ను దత్తత తీసుకున్నారని చెప్పి ఆస్తి ఎక్కడ పోతుందో అని వాళ్ళను కూడా చంపేశారు. నా పెళ్ళైన తర్వాత కూడా నా లైఫ్లో ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది. అది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇవే మా అమ్మా నాన్నలకు జరిగిన ఇన్సిడెంట్స్. వాళ్ళేమో పిల్లలు లేరు, సరే ఎవరో ఒకళ్ళని దత్తత తీసుకొని పెంచుకుందామని తీసుకుంటే వీళ్ళు చూసారా ఎంత స్వార్థంగా ఆలోచించారో. సొంత అక్క అని కూడా చూడకుండా ఆస్తి కోసం డబ్బుల కోసం ఇలా చేసే వాళ్ళు కూడా ఉంటారా అనేదే ఈ వీడియో. ఫస్ట్ ఏమో వాళ్ళ మీద చేతబడి చేయించడం, వాళ్ళు అది కనుక్కొని అది తీసేపించినప్పుడు మళ్ళీ మందు పెట్టేయడం, చివరికి అక్క బావని ఇద్దరిని కూడా చంపేంత వరకు వీళ్ళ పగైతే తీరలేదు. తీరా వాళ్ళు చనిపోయిన తర్వాత ఆస్తి వీళ్ళకి ఏమైనా వచ్చిందా అంటే అది లేదు. ఇద్దరి ప్రాణాలని తీసిన వాళ్ళని ఆ దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? వాళ్ళకి ఏదో ఒకటి జరుగుతుంది. ఎందుకంటే మనం చేసే కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఈ జన్మలోనే వడ్డీతో సహా తిరిగిచ్చేస్తుంది. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం అవతలి వాళ్ళకి మంచి చేయకపోయినా పర్లేదు, కోరి కోరి వాళ్ళ చెడును ఆశించి వాళ్ళకి ఏమైనా చెడు జరిగేలా చేసామో అంతకంత రెట్టింపయి అది తిరిగి మన దగ్గరికే వస్తుంది. వాళ్ళ అమ్మా నాన్న ఆత్మలకి శాంతి కలగాలని కోరుకుంటూ, తను కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఒక ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పింది కదా, దాన్ని కూడా నేను షేర్ చేస్తాను. మరి విన్నారు కదా, ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.